నమస్కారం అండి, నా పేరు పాపిరెడ్డి. నేను JKR గారిని కలవటానికి బిజినెస్ ముందు వచ్చాను. ఒకసారి హైదరాబాద్కి వచ్చారు అప్పుడు. అయితే గురువుగారు, నేను బిజినెస్ పెట్టాలనుకుంటున్నాను, నా బిజినెస్ పెడితే మళ్ళీ వెనక తిరగకుండా చూడాలి అని చెప్తే ఒక పేరు చెప్తాను నాయన, శుభ్రంగా అది పెట్టుకోండి, అంచెలంచెగా ఎదిగిపోతారని చెప్పేసి నాకు శ్రేష్ఠ అనే ఉత్తమమైన పేరు అని చెప్పి నా షాప్కి పెట్టమని చెప్పారు. అది పెట్టిన తర్వాత అంచెలంచెలుగానే ఎదుగుతూనే ఉన్నాను తప్పితే ఏం లేదు. బ్రహ్మాండంగా సంపాదిస్తున్నాను, నెల నెల లక్షల కోట్లు సంపాదిస్తా ఉన్నాను. మంచిగా విల్లాలు కొనుక్కున్నాను, ఒక మంచి విల్లా కొనుక్కున్నాను. తర్వాత మూడు కోట్లు పెట్టి ప్లేస్ కొనుక్కున్నాను. బ్రహ్మాండంగా ఉంది. గురువుగారికి పాదాభివందనాలు. ఇక్కడికి ఈరోజు నేను ఉండేది హైదరాబాద్లో. అయితే విజయవాడలో ఎట్లా పూజ ఉంది అని చెప్పేసి అన్నారు. మరుక్షణమే ఇప్పుడు దాదాపుగా గురుగారిని కలవక సంవత్సరం అవుతుంది. ఏంటి మధ్య మధ్యలో ఫోన్ చేస్తున్నాను కానీ ఇట్లా పూజిందని ఆయన చాలా మంచిగా ఉంటుంది, ఇంకా రండి అని చెప్పేసి అన్నారు. మనశ్శాంతి ఉంటుంది, అన్నీ ఉంటే హ్యాపీగా ఉంటుందంటే నేను వచ్చి పూజలో పాల్గొనడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. డిసెంబర్ నాలుగవ తారీఖు గురువారము దత్త జయంతి. ఎవరైతే ఈ దత్త జయంతి రోజున ఇలా చేస్తారో వారికి కోరుకున్నవి తీరటమే కాకుండా అష్టైశ్వర్య ప్రాప్తి కలిగి తీరుతుంది. వాస్తవానికి దత్త జయంతి రోజు హోమాలు, పూజలు, వ్రతాలు సహజంగా చేస్తూ ఉంటాం. అయితే వాటితో పాటుగా ఈ దత్త జయంతి రోజు ప్రత్యేకించి ఇలా చేసి చూడండి, ఎంత అద్భుత ఫలితాలు మీ జీవితంలో చూస్తారో మీరే ఆశ్చర్యపోతారు. వాస్తవానికి ఎన్ని పూజలు చేసినా మనసే ప్రధానమని మనం చెప్పుకుంటూ ఉంటాం. అందులో భాగంగా ఆ రోజంతా కూడా శ్రీదత్త శరణం మమ అనే నామాన్ని మనసులో జపించుకుంటూ మీరు ఆ దత్తాత్రేయ స్వామి దేవాలయంకో లేక మీ ఇంట్లో పూజా మందిరంలోనో ఆ స్వామి ముందు కూర్చుని మనస వాచ కర్మణ ఆ త్రిమూర్తుల యొక్క స్వరూపమే దత్తాత్రేయ స్వామి. ఈ కలియుగంలో అడిగిన వెంటనే అనుగ్రహాన్ని ఇవ్వటానికి ఆ అవతారం మనకి ఎత్తినట్లుగా మన పురాణాలు తెలియచేస్తూ ఉన్నాయి. అందువల్ల శ్రీదత్త శరణం మమ అనే నామాన్ని జపిస్తూ ఆ స్వామి యొక్క అనుగ్రహం మీకు కలిగినట్లుగా ఆ స్వామి ముందు కూర్చుని ధ్యానం చేయండి. దీనితో పాటుగా ఆ రోజు మీరు ఏ వ్రతాలు చేసినా, ఏ పూజలు చేసినా మీరు ఆచరించి, ముఖ్యంగా మీరు చేయవలసింది వీధి కుక్కలకి మీరు ఆహారాన్ని అందించాలి. ఎవరైతే ఆ రోజు కుక్కలకి ఆహారాన్ని ప్రేమతో పెడతారో మీకు వెంటనే అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే భగవంతుడు అన్ని జీవరాశుల్లో ఉన్నాడు అని చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ కుక్కలకి ఆహారాన్ని అందించటం వల్ల దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహం మనకి మెండుగా కలుగుతుంది. ముఖ్యంగా మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలాగే శత్రువులు ఎవరన్నా ఉన్నప్పటికీ కూడా వారు మిత్రులుగా మారిపోతారు. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి మనిషికి ఎవరు శత్రువు అని అంటే వారి మనసే శత్రువు. అలాగే వారిలో ఉన్న అర్షడ్ వర్గాలే శత్రువు. మరి ముందుగా మనం జయించవలసింది ఎవరిని? మనలో ఉన్న అర్షడ్ వర్గాల్ని. అలాగే మన మనసుని జయించాలి. మన మనసుని మన ఆధీనంలో తెచ్చుకోవాలి. తెచ్చుకోవాలంటే ఇలాంటి రోజుల్లో ప్రత్యేకించి ఇలా చేయటం వల్ల మీ మనసు మీ ఆధీనంలోకి వస్తుంది. మనలో ఉన్న అర్షడ్ వర్గాల్ని జయించగలుగుతాం. అప్పుడు ప్రపంచాన్నే జయించగలుగుతాం. మరి ఈ దత్త జయంతి రోజు మీరు ఇలా చేసి చూడండి, మీలో ఉన్న అర్షడ్ వర్గాలు మీకు తెలియకుండానే మీకు ఆధిపత్యం వచ్చి తీరుతుంది. మీ మనసు పైన మీరు యజమానిగా మారుతారు. నమ్మకంతో ఆచరించండి, దాని ఫలితం మీకు తప్పకుండా వచ్చి తీరుతుంది. ఓం నమః శివాయ.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే J K R గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.